నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టులో పనిచేస్తున్న స్థానిక లోడర్లు, వోల్వో ట్రక్కుల డ్రైవర్లు నిరసనకు దిగినట్లు సమాచారం అందుతోంది. అయితే తమకు అదానీ పోర్టు యాజమాన్యం ప్రకటించిన ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇంక్రిమెంట్లు ఇచ్చే క్రమంలో అదానీ పోర్టుకు అదేవిధంగా డ్రైవర్లకు మధ్యలో ఉన్న సబ్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో మారుతి నందన్ అనే కంపెనీ తమకు ప్రకటించిన స్థాయిలో ఇంక్రిమెంట్లు వేయకుండా తగ్గించి ఇంక్రిమెంట్లు వేశారని ఆ నిరసన తెలుపుతున్నట్లు మనకి సమాచారం అయితే అందుతుంది. ఈ సమాచారంపై ఇప్పటి వరకు ఇటు పోర్ట్ నుంచి కానీ అదేవిధంగా పోలీసుల నుంచి కానీ మనకి ఎటువంటి అధికారిక సమాచారం అయితే లేదు. మనం ఎవరైనా సంప్రదించడానికి కూడా వీలు కాని పరిస్థితి. అయితే ఇప్పటి వరకు మనకి కొంతమంది అక్కడ పనిచేసే డ్రైవర్లు, కార్మికులు N3కి పంపించిన ఫోటోల ఆధారంగా చూసుకున్నట్లయితే సాయంత్రం 5 గంటల నుంచి బెర్త్ నెంబర్ 4 వద్ద మారుతి నందన్ అనే కంపెనీకి అనుబంధంగా కృష్ణపట్నం పోర్టులో పనిచేస్తున్న దాదాపు 200 మంది డ్రైవర్లు వాళ్ళ విధులను బహిష్కరించి న్యాయంగా తమకు యాజమాన్యం ప్రకటించిన ఏదైతే ఇంక్రిమెంట్లు 3,000 రూపాయలు ఉందో వేసే వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా విధులకు హాజరు కాబోమని చెప్పినట్లు తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం 1500 నుంచి 2000 వరకు వాళ్ళ స్థాయిని బట్టి, సీనియారిటీని బట్టి ఇంక్రిమెంట్ జమ చేశారు. అయితే వాళ్ళకి ఇచ్చిన హామీలో మాత్రం 3,000కు తగ్గకుండా ఇంక్రిమెంట్లు వేస్తామని గతంలో చెప్పినట్లు మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో కూడా మనకి ఎటువంటి అధికారిక సమాచారం అయితే లేదు. పోర్టు ప్రతినిధులను మనం సంప్రదించే ప్రయత్నం చేసేదానికి కూడా ఈ టైంలో వీలు కాని పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఆ పోలీసులను కూడా మనం సంప్రదించినట్లయితే కృష్ణపట్నం పోర్ట్ ఒక ప్రైవేట్ కంపెనీ కావడం, ఆ కంపెనీలో కూడా 2 పోలీస్ స్టేషన్ల పరిధిలో, ఇటు చిల్లకూరు అటు కృష్ణపట్నం 2 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆ పోర్టు ప్రిమిసెస్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఈ ఆందోళన జరుగుతుంది, బెర్త్ నెంబర్ 4 ఎవరి దగ్గరకు వస్తుంది అనేది కూడా కొంత కన్ఫ్యూజన్ అయితే నడుస్తుంది. మనకున్న సమాచారం ప్రకారం బెర్త్ నెంబర్ 4 అనేది నెల్లూరు జిల్లా Krishnapatnam circle Krishnapatnam port police station పరిధిలోకి వస్తున్నట్లు సమాచారం ఉంది. అయితే అర్ధరాత్రి కావడంతో మనకి సమాచారం ఇవ్వడానికి కూడా ఎవరు అధికారులు అందుబాటులో లేరు. ఇప్పుడు వరకు మనకున్న తాజా సమాచారం ప్రకారం అయితే కొంతమంది విధులకు హాజరయ్యేందుకు సుముఖత చూపుతుండగా కొంతమంది మాత్రం నిరసన తెలుపుతున్నట్లే మనకి ఇప్పుడు దాకైతే సమాచారం ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో కూడా అటు పోర్టు నుంచి కానీ ఇటు పోలీసుల నుంచి కానీ అధికారిక సమాచారం అయితే వెలువడాల్సి ఉంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.